జిల్లాలో ఎన్నికల విధులు నిర్వహించే అధికారులు, ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకునేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేశామని ఎన్టీఆర్ జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఎస్.ఢిల్లీరావు తెలిపారు. తొలి రోజు ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కును సజావుగా వినియోగించుకుంటున్నారని పేర్కొన్నారు. నగరంలోని ఇందిరాగాంధీ మున్సిపల్ కార్పొరేషన్ స్టేడియంలో ఏర్పాటు చేసిన కేంద్రీకృత ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్లో ఉద్యోగులు పోస్టల్ ఓటు వేశారు. collector ఈ సెంటర్ను పరిశీలించి ఎన్నికల అధికారులు, సిబ్బందికి పలు సూచనలు, ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. జిల్లాలో ఎన్నికల విధులు నిర్వర్తిస్తున్న ఇరవై మూడు వేల మంది పోస్టల్ బ్యాలెట్లకు దరఖాస్తు చేసుకున్నారని చెప్పారు. జిల్లాలో ఉద్యోగం చేస్తూ ఎన్నికల విధుల్లో పాల్గొనే సిబ్బందికి ఓటు హక్కు ఉన్న నియోజకవర్గానికి సంబంధించిన ఆర్వో వద్ద ఫెసిలిటేషన్ సెంటర్లో ఆది, సోమవారాల్లో ఓటు వేసేలా చర్యలు తీసుకున్నామని తెలిపారు. జిల్లాలో విధులు నిర్వర్తిస్తూ ఇతర జిల్లాలో ఓటు హక్కు ఉన్నవారికి సంబంధిత జిల్లా ఎన్నికల అధికారుల ద్వారా పోస్టల్ బ్యాలెట్ను సమీకరించి నగరంలోని కేంద్రీకృత ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్లో ఓటు వేసేలా ఏర్పాట్లు చేశామని వివరించారు. ఓపీఓలు, ఇతర ఎన్నికల సిబ్బంది తాము నివసించే నియోజకవర్గంలోని ఫెసిలిటేషన్ సెంటర్లలో ఓటు వేయవచ్చని సూచించారు. D R O V Srinivasarao, D R D A P D K Srinivasarao, I C D S P D G Umadevi, గ్రామ మరియు వార్డు సచివాలయ జిల్లా సమన్వయ అధికారి అనురాధ, R W S S E D Venkataramana, D E O U V Subbarao, collector పరిపాలనా అధికారి సిహెచ్ నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మేడం, మేడం, చేయి చేయి పైకి పెట్టండి.